ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
నమస్తే, welcome to ANDHRANEWS. Janasena party అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ తునిలో నిన్న జరిగిన బహిరంగ సభలో ప్రజలకు నా కుమార్తె బార్లపూడి క్రాంతిని పరిచయం చేసే కంటే తను కట్టుకుని వదిలేసిన పిల్లల గురించి పరిచయం చేసి ఉంటే బాగుండునని మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం జనసేనానిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అసలు పవన్ కళ్యాణ్ కు ఏ హక్కు ఉంది అని తుని సభలో తన పేరు వాడవలసి వచ్చిందో సమాధానం చెప్పగలరా అని ముద్రగడ నిలదీశారు. నా కుమార్తె పెళ్లైన మరుక్షణమే నా ప్రాపర్టీ కాదని అందరి ముందు తాను బహిరంగ తెలియచేసిన పదే పదే ఆమెను నా కుమార్తెగా పరిచయం చేయడం వెనుక ఆంతర్యం ఏమిటో పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి అని ముద్రగడ డిమాండ్ చేశారు. మీ ఆడవాళ్లను కూడా నా కుమార్తె మాదిరిగానే మీరు పెట్టే బహిరంగ సభల్లో ఎందుకు పరిచయం చేయడం లేదో వివరణ కావాలి అని ఆయన లేవనెత్తారు. నీవు మహానటుడు కాబట్టే కడుపులో విషం నింపుకొని ఎవరికి అనుమానం రాకుండా నా కుమార్తె ఎదుట లేనిపోని అనురాగాన్ని కనబరుస్తున్నావని ముద్రగడ జనసేన అధ్యక్షుడిని ఎత్తి చూపారు. పవన్ కళ్యాణ్ గురించి, మీ మెగా ఫ్యామిలీ గురించి రాష్ట్ర ప్రజలకు ఎవరికీ తెలియంది కాదని ముద్రగడ నిప్పులు చెరిగారు. ముద్రగడ సోమవారం ఉదయం తన నివాసమైన కిర్లంపూడిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుమారుడు ముద్రగడ గిరిబాబుతో పాల్గొని మాట్లాడారు.
నమస్కారం అండి. ఈ మధ్య కుటుంబంలో చిన్న చిచ్చు రేపిన సంగతి మీకు తెలుసు. బాధాకరం అండి. అయినా సరే భయపడను. మా అమ్మాయి నా ఆస్తి కాదు, ఎప్పుడు వారి ఆస్తి. మరి ఏమైనా చేసుకోనివ్వండి. అమ్మాయి వెనకాల ఉన్న పెద్దలందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అమ్మాయిని ఎలాగ రోడ్డు మీద లాగించారు కాబట్టి, రోడ్డు మీద పంపారు కాబట్టి, టీవీ డిబేట్లోను స్టూడియోలు పంపించి ఇంటర్వ్యూలు ఇప్పించడం, అలాగే మీ అభిమాన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురం అంతా డోర్ టు డోర్ తిప్పండి. ఏమీ భయపడను, బాధపడను. మీ ప్రాపర్టీ చేత ఏమైనా చేయించుకోండి అయ్యా. దయచేసి ఆ కార్యక్రమం వచ్చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించి ఈ రెండు మాటలు చెప్పాలని పత్రిక మీడియా వారిని పిలిచానండి. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అతిగా పెద్ద గౌరవిస్తున్నట్టుగా బయట నటన, లోపల కుళ్ళు కుతంత్రాలతోటి కుటుంబాన్ని విడదీయాలని, కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్నది తెలియదు అనుకుంటున్నాడు పాపం ఆయన. పిల్లి పాలు తాగినప్పుడు ఎవరు చూడలేదనుకుంటారు, అలాగా వీళ్ళు చూడలేదనుకుంటున్నారు, తెలియదు అనుకుంటున్నారండి. అయ్యా, ఓ పక్కమో గతంలో అయితే నన్ను పెద్దవారు ఓ మాట అన్న పడాలంటున్నాడు ఆయన. అసలు నేను ఎప్పుడూ మీ టాపిక్ తేలేదే, మీ అన్నగారిది కానీ మీది కానీ ఎప్పుడు టాపిక్ తేలేదే. వారాహి యాత్రలో కాకినాడలో ఎందుకు నిందించారు నన్ను, ఎందుకు తిట్టారు, ఎందుకు ఆవేశంగా నా మీద తిరగబడ్డారు, అది చెప్పండి అయ్యా. అప్పుడేమో చేసేసి పెద్దలు నాలుగు మాట అన్నా భరించాలి అంటాం. అయ్యా చాలా వింతగా ఉందని పవన్ కళ్యాణ్ గారు. అయ్యా, నా ప్రాపర్టీ కానీ నా కూతురు డయాస్ మీద తమ పరిచయం చేశారట. ముద్రగడ పద్మనాభం కూతురు అని చెప్పి ఎందుకు చెప్పుకోవాలా? ఏ ఆ మామగారి పేరు వారి భర్త పేరు చెప్పి పరిచయం చేయాలి తప్ప ముద్రగడ పద్మనాభం కూతురు ఎందుకు చెప్పాలా? ఇప్పుడు ముద్రగడ పద్మనాభం కూతురు కాదే, ముద్రగడ పద్మనాభం ఇంటి పేరు లేదే అమ్మాయికి. సిగ్గు లేదా పవన్ కళ్యాణ్ గారు? మా పేరు మీ డయాస్ను ఉపయోగిస్తావా? ఇది పద్ధత? నేను ఒకటి అడుగుతాను, ఇంకోటి కొత్త విషయం. మా అమ్మాయిని పరిచయం చేసావు, ఓకే. మీ ఇద్దరు భార్యను కూడా పరిచయం చేయొచ్చు కదా, వదిలేసిన భార్యను పరిచయం చేయొచ్చు కదా, డయాస్ మీద దిగుచ్చి పరిచయం చేయి, మూడో భార్యను కూడా దిగుచ్చి పరిచయం చేయి.
అంటే ఎదరోళ్ళు లోకువా, ఎదరోళ్ళు నీ అవమానిస్తూ ఉంటావు అన్నమాట. నీ ముగ్గురు భార్యలు తీసుకొచ్చి డైరెక్ట్ పరిచయం చేయి. ఈవిడ మొదటి భార్య, రెండో భార్య, వారిని డైవర్స్ ఇచ్చేసాను, మూడో భార్యతో ఉన్నా నేను, పరిచయం చేయి. మీ ఫ్యామిలీలో జరిగిన సంఘటన మీకు తెలియవా? అది చెప్పవా బయటికి? నేను సంస్కారం వదిలేసి మాట్లాడుతున్నాను పవన్ కళ్యాణ్ గారు. మీ కుటుంబంలో అమ్మాయి పబ్బులో తాగి డ్యాన్స్ చేస్తే పోలీసు పట్టిపోయారు, అది చెప్పవా? ఇంకొక అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయిందే, అది చెప్పవా? మా కుటుంబం దొరికిందా మీకు? మీరు నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీదకి వచ్చాను. మీ అన్నయ్య గారు కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడు నేను ఒక మాట కూడా అనలేదు. కాకినాడలో పూనకం తెచ్చేసుకుని, ఆవేశం తెచ్చేసుకుని, ఉద్రేకం తెచ్చేసుకుని ఎందుకు మాట్లాడాల, ఎందుకు మాట్లాడారు అడుగుతా ఉన్నాను. వేళ ఆ రోజు కాకినాడ మాట్లాడిన తర్వాత నేను రిప్లై ఇస్తే, ముద్రగడ పద్మనాభం కొడుకు చచ్చిపోయాడంట, శవాన్ని చూడడానికి వెళ్ళండి. ముద్రగడ పద్మనాభం భార్య చచ్చిపోయిందంట, శవాన్ని చూడడానికి వెళ్ళండి బాబు త్వరగా. ముద్రగడ పద్మనాభాన్ని ఏపరొట్టు వేసేసి మెడలో అమ్మవారికి దారిస్తామని చెప్పేసి చెప్పారంట. నిన్న జోహార్ ముద్రగడ అని చెప్పిస్తున్నారట. ఓహో, ఏమి నటన బాబు, మిమ్మల్ని సినిమాలో నటించమని చెప్తున్నాను, రాజకీయాల్లో నటనొద్దు బాబు. నటించి ప్రజలు మోసం చేయకు బాబు నువ్వు. జోహార్ ముద్రగడ అంటారా? ఉచ్చు నీచు లేవా? కులాల్లోనూ కుటుంబాల్లోనూ చిచ్చు పెట్టమని మీ గురువుగా చెప్తే మీరు తయారైపోతున్నారే. మాలాంటి కుటుంబాలు గౌరవంగా బతకూడదన్నమాట. అంటే మీ ఎన్నిక కోసం అందరినీ అవమానించేస్తారన్నమాట. మంచిది బాబు. అమ్మాయి వెనకాల ఉన్న గౌరవ పెద్దలకి ఇంకో మనవి కూడా చేయదలుచుకున్నాను. నాకు ఆరోగ్యం ఏ తేడా వచ్చినా, నా భార్యకి ఏం తేడా వచ్చినా అమ్మాయిని పంపొద్దు, అమ్మాయిని పంపొద్దు, వెళ్ళమని చెప్పడం కానీ చెయ్యొద్దని వారిని రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. మా జీవితాలు, మా బతుకు మా బతకనివ్వండి. ఎవరు ఆరోగ్యం తేడా వచ్చినా ఏమైపోయినా కూడా అమ్మాయిని మనం పంపకండి, పంపి ఏదో సానుభూతి చూపించుకోవడానికి నటించకండి, వద్దు, తెగదెంపులు చేసేసారు. చాలా ఆనందపడతా ఉన్నాను. బరువు బాధ్యత తగ్గిపోయాయి, చాలా రిలీఫ్ వచ్చేసింది నాకు. చెత్త చెత్త పనులన్నీ రోజు చేసే పరిస్థితి లేకుండా నాకు చాలా రిలీఫ్ ఇచ్చారు. గౌరవ పెద్దలకి మనం చేసుకుంటా ఉన్నాను. చాలా రిలీఫ్, మామూలు రిలీఫ్ కాదు. ఆ రిలీఫ్ మళ్ళీ డిస్టర్బ్ చేయకండి. హ్యాపీగా ఉన్నాను. అమ్మా నువ్వు కూడా తేడా వచ్చినా కూడా వెళ్తాను అని మాట అనకమ్మా నువ్వు.
సార్, ముద్ర పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానమ్మా నెక్స్ట్, ఈసారి మాత్రం మీ నాన్నగారికి ఆపోజిట్ గా నువ్వు ఈ క్షణంలో మేము జాయిన్ చేసుకోం పార్టీలో అని అన్నారు. దీన్ని
మా కర్మ అండి, మా కర్మ అయ్యా. హైదరాబాద్ వచ్చేసేసి ఇక్కడ మా కుటుంబాల్లో చిచ్చు పెట్టేసేసి మా అమ్మాయిని ఎమ్మెల్యే సీట్ ఇస్తాడా? ఆయన దిక్కు లేదు సీటు, పారిపోయి వచ్చేసాడు భీమవరం నుంచి. తన్ని తరిమేశారు గాజువాక నుంచి అండి. ఇక్కడ తన్ని తరిమైపోయారు, తరిమైపోతున్నారు పిఠాపురంలో. ఈ పెద్ద మనిషి మాకు సీట్ ఇచ్చేస్తాడా ఈ అమ్మాయికి? ఓహోహో, ఏమి నటన, ఏమి నటన. అదే చెప్తున్నా సార్ మీకు అందరికని. బాబు వారు చెప్పండి, మీ అందరూ సినిమాలో నటించండి, రాజకీయ జీవితంలో నటించి ప్రజలు మోసం చేయకండి అని చెప్తా ఉన్నాను. మోసపోవడానికి తెలివి తక్కువ ఎవరు లేరండి అయ్యా. మీకన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు. మీరు 100 పుస్తకాలు చదివి అంటున్నారు, వేల పుస్తకాలు చదివిన వాళ్ళు మేధావులు ఉన్నారు. లక్ష పుస్తకాలండి అంటే లక్షల పుస్తకాలు చదివి ఉన్నారు. అంటే పిఠాపురం 3 లక్షల మెజార్టీతో గెలుతున్నట్టుగా లక్షల పుస్తకాలు చదివేశారు. లక్ష పుస్తకాలు చదివేసేసి కుటుంబాల్లోనూ కులాల్లోనూ చిచ్చుపెట్టడం నేర్చుకున్నాడు నేను. ట్రైనింగ్ అంతా గురువు కాదండి అయ్యా. Yes sir.
కిర్లంపూడి తీసుకెళ్తానంటే ఈ క్షణాన్ని నేను వచ్చి
నో ఎంట్రీ ఎవరికి లేదండి. గతంలో ఈ పెద్ద మనిషి వస్తానని ఫోన్ కవ పెట్టారు. హెలికాప్టర్ ఎక్కేస్తున్నా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అంటే రావద్దు మా ఇంటికి. ఆ రోజు చెప్పాను సార్, 2019 ఎన్నికలు చెప్పాను సార్. అదే మాట మేము ఉన్నాం సార్, నో ఎంట్రీ.
అల్లూరి సీతారామరాజు సాక్షిగా చెప్తున్నానమ్మా, పద్మనాభం గారికి.
సొల్లు సొల్లే సొల్లు అండి, సొల్లు. ఇంకా సొల్లు కార్యం చూసి ఉంటారు మీరు. అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపట్టలేదు సార్.
సార్, మిమ్మల్ని కాదని మళ్ళీ మీ పాపని ఇలా తీసుకొచ్చారు అంటే ఇద్దరిలో.
అయ్యా నేను చెప్తున్నాను సార్. అయ్యా అసలు ఆయనకే దిక్కులేదే. భీమారం తన్ని తరివేశారే, గాజువాక తన్ని నుంచి తన్ని తరివేశారే, తన్నా సిద్ధంగా ఉన్నారే పిఠాపురంలోని, మా అమ్మాయికి సీట్ ఇస్తాడా ఆయన? అయ్యా చిచ్చు పెట్టమంటే తగ పెట్టండి సార్, సీట్ ఇస్తాడా? పార్టీ ఉంటుందా? ఆఫ్టర్ ఎలక్షను ప్యాక్ చేసేసి వెళ్ళిపోతాడు. అయ్యా నేను ఒకటే కోరుతా ఉన్నాను, వారి కుటుంబ విషయాలు కూడా బట్టబయలు చేయండి అయ్యా. పవన్ కళ్యాణ్ గారు, మీ కుటుంబ చరిత్ర అంతా బట్టబయలు చేయండి. మీరు ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో, ఎక్కడ ఏ జిల్లాలో నివాసం ఉంటున్నారో అది కూడా బట్టబయలు చేయండి అయ్యా. మీ మెగా ఫ్యామిలీ మొత్తం టోటల్ హిస్టరీ, మీ పిల్లల హిస్టరీ అంతా చెప్పండి అయ్యా. పబ్బుల్లో ఎవరు తాగి తందనాడుతున్నారు, ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఎవరు ఎవరితో ఉంటున్నారు, దాంతోపాటు తప్పనిసరిగా నా రిక్వెస్ట్ మన్నించాలా పవన్ కళ్యాణ్ గారు. మీ ముగ్గురు భార్యలు కూడా, ఈవిడ మొదటి భార్య వదిలేశానండి, రెండో భార్య వదిలేశాను, ఈవిడతో ఉన్నాను అని చెప్పి అది కూడా పరిచయం చేయండి బాబు, చాలా సంతోషిస్తాను. హంబుల్ రిక్వెస్ట్ నాది అయ్యా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాతు ఈశ్వర్రావు కొత్తపేట ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇతర పార్టీలకు ధీటుగా ప్రసారం ఉంది అని, గ్రామాల్లో తనను ఆదరిస్తున్నారని, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తాను చేస్తున్న వైద్య సేవలు గుర్తించి తనకు కొత్తపేట నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా సీటిచ్చారని తెలిపారు. కాంగ్రెస్ మేనిఫెస్టోకి ప్రజలు ఆకర్షితులు అవుతున్నారని, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ వల్లే సాధ్యమవుతుంది. రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని అన్నారు.
అధికారం రాగానే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తానని చెప్పి మన రాహుల్ గాంధీ గారు చెప్పారు. అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి పేద మహిళకు 8,330 రూపాయలు ప్రతి పేద మహిళకు ప్రతి నెల అందజేస్తారు. అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున ప్రతి పేద మహిళకు అందుతుంది. 5 సంవత్సరాల్లో 5 లక్షల రూపాయలు అందజేస్తారు పేద మహిళకు. అలాగే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తున్నారు. అలాగే గ్యాస్ పై సబ్సిడీ, తర్వాత ఉచిత బస్సు వాసులు లేడీస్కి మరియు గ్యాసు మరియు ఉచిత బస్సు పాసులు సబ్సిడీ అందజేస్తారని చెప్పన్నారు. మరియు మేము కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి శర్మిలారెడ్డి గారు భారతీయ కాంగ్రెస్ పార్టీకి నాకు టికెట్ నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో బయటకు వచ్చాను. నేను ఇంతవరకు కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 58 గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారికి వైద్య సేవలు అందిస్తున్నాను గత 30 సంవత్సరాల నుంచి. వారికి నా గురించి అందరికీ, ప్రజలందరికీ కూడా నాకు గురించి తెలుసు. కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోకి ఆకర్షితున్నాయి. కాంగ్రెస్ పార్టీలో నేను టికెట్ తీసుకుని నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా జిల్లా నాయకులు గిడుగు రుద్రరాజు గారు, తర్వాత కామన ప్రభాకర్ రావు గారు, మా పార్లమెంటు అభ్యర్థి జంగా గౌతమ్ గారు, జిల్లా అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు గారు, ఏఐసిసి సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజు గారు, మరి పల్లంరాజు గారు, వీరందరి యొక్క నాకు టికెట్ లభించింది వీరి యొక్క ప్రోత్సాహంతో. కాబట్టి నేను నా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని స్వీకరించి కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యేకంగా మొత్తం నియోజకవర్గంలో 58 గ్రామాలన్నీ కూడా ఇతర పార్టీలకు ధీటుగా నేను ప్రసారాలతో ముందుకు దూసుకుపోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చి హస్తం గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను గెలిపించి మీ నియోజకవర్గానికి మీ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ రౌతు ఈశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గం.
నమస్తే, welcome to ANDHRANEWS. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామానికి చెందిన ప్రముఖ ఇంద్రజాలికుడు శ్యామ్ జాదూగర్ మనవడు బాల ఇంద్రజాలికుడు బల్లా రుషిద్ విద్యార్థులతో కలిసి మీ ఓటు మీ ఆయుధం అంటూ అందరూ ఓటు వేయండి అని ఓటుపై ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి సైకిల్పై ర్యాలీ చేశారు. అను సకల కళల ఉచిత శిక్షణ కేంద్రం చిన్నారులతో కలిసి అవగాహన ర్యాలీని నిర్వహించాడు. ముందుగా స్థానిక మ్యాజిక్ హౌస్ వద్ద అను స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ మోహిత్ కృష్ణ జెండా ఊపి ఈ ర్యాలీని ప్రారంభించారు. గతంలో కరోనా ప్రపంచ శాంతి కొరకు చిన్న వయసులోని అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన రుషిత్ ఓటు హక్కుపై చేసిన అవగాహన కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమంలో అను సకల కళల ఉచిత శిక్షణ కేంద్రం చిన్నారులతో మ్యాజిక్ ఫ్యామిలీ సభ్యులు శ్యామ్ జాదూగర్, అన్నపూర్ణ, తేజశ్రీ, డాక్టర్ మోహిత్లు పాల్గొన్నారు.
కొత్తగా ఓటు నమోదు చేసుకునే వారందరూ కూడా ఓటు తప్పనిసరిగా వేయండి. ఓటు హక్కు ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా ఓటు వేయండి. ఈ దేశంలో పుట్టి వేరే దేశానికి వెళ్ళిన వారందరూ కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఓటు వేయండి. ఓటు అనేది మీ భవిష్యత్తును నిర్ణయించేది. ఓటు మీ వజ్రాయుధం కాబట్టి అందరూ తప్పనిసరిగా ఓటు వేయండి. ఈరోజు అను సకలల ఉచిత శిక్షణా కేంద్రం చిన్నారులు ఈ ఓటు హక్కుపై అవగాహన చేస్తూ ఈ ర్యాలీ చేస్తున్నాం. తప్పనిసరిగా అందరూ ఓటు వేయండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో పార్లమెంట్ సభ్యుడు జంగా గౌతమ్, కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి Rautheswararao, PCC general secretary Srimannarayana, CPM జిల్లా కార్యదర్శి కారం వెంకటేశ్వరరావు విలేకరులతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 27 స్కీమ్లను నిలుపుదల చేశారని జంగా గౌతమ్ అన్నారు. దళితులు 50 ఏళ్లు పోరాడి స్కీమ్లు తెచ్చుకున్నారని, వాటిని జగన్మోహన్ రెడ్డి నిలుపుదల చేశారని, జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితులపై దాడులు పెరిగాయి, దళితులకు టికెట్లు ఇవ్వడంలో అన్యాయం చేశారని అన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టో పేదలందరికీ లబ్ధి చేకూరేలా ఉంది అని, మోడీ ప్రభుత్వం 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు బ్యాంకుల నుండి రుణమాఫీ చేసింది అని, పేదలకు ఇవ్వలేదని అన్నారు.
కార్యదర్శి కారెం వెంకటేశ్వరరావు గారు, భాస్కర్రావు గారు సిపిఎం నాయకులు, మా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కుడిపూడి శ్రీనివాసరావు గారు, మండల అధ్యక్షులు రాంబాబు గారు, మా ఇతర నాయకులందరూ కూడా ఈరోజు కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా మేము ఎన్నికల ప్రచారాన్ని చేపట్టబోతున్నాం. ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రధానమైన అంశం ఏంటంటే, కొత్తపేట నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అరాచకాలు, దౌర్జన్యాలు, ఇసుక మట్టి మాఫియా, దళితులకు వ్యతిరేకమైన చర్యలు పెరిగిపోయాయి. అలాగే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన దళితులకు సంబంధించి ముఖ్యంగా 27 స్కీముల్ని, అభివృద్ధి సంక్షేమ పథకాల్ని నిలుపు చేశారు. సాధారణంగా 40-50 ఏళ్లుగా దళితులు అనేక పోరాటాలు చేసి సాధించుకున్న స్కీములు, అభివృద్ధి సంక్షేమ పథకాలు అవి. వాటి ద్వారా దళితుల్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినవి. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి వేటు దళితుల మీదే వేశాడు. అదేమిటనంటే, దళితులకి ప్రత్యేకంగా కేటాయించిన స్కీములన్నింటినీ ఆపేసి నవరత్నాల్లో అందరినీ భాగం చేశారు. సో ఈ నవరత్నాల్లో అందరినీ భాగస్వామ్యం చేయటం అని అంటే ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా దృష్టి సారించి డెవలప్ చేయాల్సిన పాలసీని ఆయన వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రభుత్వమే దళితుల మీద, గిరిజనుల మీద విపరీతమైనటువంటి దౌర్జన్యాలు చేసింది, హత్యాకాండలు కూడా చేసింది. ఒక ప్రభుత్వ డాక్టర్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన చనిపోవటానికి కారణమైంది.
ఒక దళిత యువకుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి శిరోమండనం చేసి జుట్టు కత్తిరించి అవమానం చేసే పరిస్థితి పోలీస్ స్టేషన్లోనే జరిగింది. అలాంటి చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 5 ఏళ్లలో దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగాయి. ఒకవైపు దళితుల సంక్షేమ అభివృద్ధి పథకాలను ఆపేశారు, రెండవది అరాచకాలు, అత్యాచారాలు, దాడులు దళితుల మీద పెరిగాయి, మూడవది ఆయన ట్రాన్స్ఫర్లు చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల్లో 70% దళితులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళే. అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిని తీసుకోండి, అప్పుడు 2019లో ఎందుకు టికెట్ ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు మార్చేశారు, సమాధానం చెప్పలేని పరిస్థితి. అంటే దళితులు, దళిత మహిళలు అంటే అంత చులకన భావం. పి గన్నవరం అసెంబ్లీ అభ్యర్థికి 2019లో టికెట్ ఇస్తే గెలిచిన అభ్యర్థికి 2024 వచ్చేసరికి టికెట్ నిరాకరించారు. అంటే దళితులు గట్టిగా నిలదీయలేరనా ఒక అవమానం చేసే పద్ధతి. రాజోలు క్యాండిడేట్ను ఒక పార్టీలో చేర్చుకుని ఆయనకి అసెంబ్లీ టికెట్ ఇవ్వకుండా పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఆయనకి ఇష్టం ఉందా లేదా పక్కన పెడదాం. అంటే ఎవరు ఇష్టానుసారం ఎలాగైనా నేను మార్చేయచ్చు, నాకే జనం పట్టం కడతారు అని ఈ ఓట్ల స్కీములు పథకాలు ఉన్నాయి కదా, అవన్నీ నవరత్నాల పేరుతో ఓట్ల స్కీములు పథకాలు. గతంలో అనేక ప్రభుత్వాలు పింఛన్లు ఇచ్చాయి, సంక్షేమ పథకాలు ఇచ్చాయి, హాస్టల్స్కి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాయి, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చాయి. గతంలో ప్రభుత్వాలు ఎప్పుడు కూడా నేను చేశాను, నా ఇంట్లో చేశానని ఎవరు చెప్పలే. జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి ఇంటికి ఒక పేపర్ పంపిస్తూనే ఉన్నాడు. మీకు ఆరోగ్యశ్రీ ఎంత వచ్చింది, పింఛన్ ఇంత వచ్చింది, 2 లక్షలు వచ్చింది, అందుకే నాకు ఓటేయాలన్నట్టు పంపిస్తా ఉన్నాడు. మేము అడుగుతూ ఉన్నాం, మీరు పెట్రోల్ ధరల మీద, డీజిల్ ధరల మీద, పెంచిన ధరల మీద ఎంత తీసుకున్నారు, నిత్యావసర సరుకుల ధరలు పెంచడం మీద ఎంత తీసుకున్నారు, మద్యం ధరల మీద పెంచడం మీద ఎంత బడ్జెట్ తీసుకున్నారు అని అవి కూడా ఇచ్చుంటే బాగుండేది పబ్లిక్కి. కనుక ప్రజల్ని ఓట్ల స్కీములు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు దశమరత్న పథకానికి వచ్చింది. దశమరత్న పథకం ఏంటంటే అది ఒక అప్రకటిత ప్రకటన పథకం, అది ఓట్ల కొనుగోలు పథకం. 3,000 ఇద్దామా, 5,000 ఇద్దామా, నాయకుడికి 50 లక్షలు ఇద్దామా, లేకపోతే పెద్ద నాయకుడైతే కోటి పంపిద్దామా, చిన్న నాయకుడైతే 5 లక్షలు పంపిద్దామా, ఈ ఓట్ల కొనుగోలు దశమరత్న పథకంతో ఇప్పుడు గెలవాలని చూస్తున్నాడు. ముఖ్యంగా కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఆ ఓట్ల కొనుగోలు పథకానికి పెద్ద డాన్ ఉన్నాడు ఇక్కడ. ఈ డాను ఇసుక మాఫియా డాను, మట్టి మాఫియా డాను, దౌర్జన్యాలకి డాను. కనుక వాళ్ళు ఎన్ని కోట్లైనా ఇచ్చి ఓట్లను కొనుక్కోవడానికి సిద్ధపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీగా ఓటర్ మహాశయులకు మీ విజ్ఞప్తి ఏంటంటే, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి ప్రజలు. ఎందుకు తీసుకోంటే అది ప్రజల్ని దోపిడీ చేసిన డబ్బు తీసుకుని ఈసారి రాహుల్ గాంధీ గారికి ఓటు ఇవ్వండి.
రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పెట్టి భారతదేశం అంతా పాదయాత్రలు చేశారు. చేసి ఈ దేశం సమైక్యంగా ఉంచడానికి ఆయన నాయకత్వం వహిస్తూ ఉన్నాడు ఏఐసిసి నుంచి. ఆ మేనిఫెస్టో దేశమంతా ఈవేళ సంచలనంగా ఉంది. ఉదాహరణకి పేదవాళ్ళకి, ప్రతి పేద మహిళకి, కుటుంబానికి నెలకి 8,333 రూపాయలు చెప్పిన ఆర్థిక సాయం చేస్తే ఏడాదికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 5 లక్షలు పేదవాళ్ళని ఆదుకోవటం కోసం కాంగ్రెస్ హామీ ఇచ్చింది. నరేంద్ర మోడీ హయాంలో సుమారు 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు రుణమాఫీ చేసింది బ్యాంకుల నుంచి. కానీ రైతులకు ఇవ్వలేదు, కార్మికులు ఎవరికి ఇవ్వలేదు, పేదవాళ్ళకి ఇవ్వలేదు, బలహీన వర్గాలకు ఇవ్వలే. కనుక కాంగ్రెస్ పార్టీ కౌంటర్గా పేదవాళ్ళకి, మధ్యతరగతికి ఆర్థిక సహాయం చేసి వాళ్ళని ఆదుకోవాలనే ఈ 1,00,000 రూపాయలు మహిళలకు ఇవ్వటం ఏడాదికి అనేది ఒకటి పెట్టింది. రెండవది, రైతులకి గత 10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు చేసింది ఏమీ లేదు. ఆయన ఇచ్చిన హామీని కూడా వమ్ము చేశారు. కనుక రైతులు కూడా పండించిన పంట మీద 50% లాభంతో మేము మద్దతు ధర ఇస్తామనే హామీని కాంగ్రెస్ గ్యారంటీగా ఇస్తా ఉంది. ఈ రాష్ట్రంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని గ్యారంటీ ఇస్తా ఉన్నది. ఉద్యోగులకి, ముఖ్యంగా నిరుద్యోగులకి 2,25,000 ఉద్యోగాలు రాష్ట్రంలో, కేంద్రంలో 30 లక్షల ఉద్యోగాలు అన్ని శాఖల్లో కలిపి ఇస్తామని గ్యారంటీ ఇస్తా ఉన్నది. పింఛన్లు వృద్ధులకి 4,000, మన వికలాంగులకి 6,000 రూపాయల పింఛన్ ఇస్తామని హామీ ఇస్తా ఉన్నది. ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ప్రతి పేదవాడికి ఇస్తామని చెప్తా ఉన్నది. కనుక ఈ గ్యారంటీలు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇవ్వాలి. నరేంద్ర మోడీతో కుమ్మక్కైన జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఏజెంట్గా ఉన్న వైసీపీ ఎమ్మెల్యేని ఓడించి కాంగ్రెస్ పార్టీకి తిరిగి రావాలని కాంగ్రెస్ ఓటర్లు వైఎస్ షర్మిల గారి స్వయంగా రాజశేఖర రెడ్డి బిడ్డే తిరిగి కాంగ్రెస్లోకి వచ్చారు. కనుక ఊర్లలో ఉండే కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరూ కూడా తిరిగి కాంగ్రెస్కి రావాలని, ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎంపీ అభ్యర్థికి కాంగ్రెస్కి హస్తం గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని మేము కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వామపక్షాలు, మిత్రపక్షాలైనటువంటి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడం ద్వారా మాత్రమే ఈ దేశానికి పట్టినటువంటి పీడని బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతోన్మాదాన్ని మనం తిప్పికొట్టగలం. లేకపోతే ఈ దేశాన్ని ఒకే మతం పేరుతో, ఒకే ప్రాంతం పేరుతో, అఖండ భారతదేశం పేరుతో ఈరోజు బీజేపీ విభజించాలని చెప్పి చూస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఎదుర్కొనాలంటే ఇండియా అభ్యర్థులు మాత్రమే గెలిపించడం మాత్రమే, ఒక ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించడం మాత్రమే ప్రత్యామ్నాయం. కాబట్టి ఆ రకంగా ఓటర్లందరూ కూడా ఆ రకమైనటువంటి ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాము. ధన్యవాదాలు. Thank you.
ANDHRANEWS ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.